Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్క మహిళలకు యూస్ఫుల్ అయ్యే ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఆల్రెడీ మనకు ఏపీలో ఇవాళ ట్వెల్త్ జూన్ కాబట్టి సో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి ప్రమాణ స్వీకారం చేయనున్నారు సీఎంగా. సో ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే ఇవాళ నేను వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రకారం అయితే ఇవాళ ఒక స్కీమ్ గురించి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కానివ్వండి, లేకపోతే ఏదైనా బ్యాంకింగ్ ఫినాన్షియల్ సెక్టార్ గురించి ఎనీ ఇన్ఫర్మేషన్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. సో మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా తెలుస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీలో అయితే కొత్త గవర్నమెంట్ ఫామ్ అవ్వబోతుందండి. సో వాళ్ళు పేర్కొన్న మేనిఫెస్టోల ప్రకారం ఈసారి టీడీపీ మేనిఫెస్టోలో అయితే చాలా వరకు మహిళలకి మంచి గుడ్ న్యూస్లు అయితే ఇవ్వబోతున్నారండి. సో అందుట్లో ఒక్కొక్క విధంగా నేను ప్రతి ఒక్క వీడియో అయితే షేర్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాను. సో ఇవాళ నేను ఇచ్చే స్కీమ్ నేమ్ వచ్చేసి తల్లికి వందనం. సో ఇదేంటంటే ప్రతి ఒక్క తల్లులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే వాళ్ళ పిల్లల చదువు కోసము ఏడాదికి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే వాళ్ళకు ఇవ్వడం జరుగుతుందండి. సో దీనివల్ల ఏంటంటే ఫినాన్షియల్గా వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అండ్ అలాగే ఏదైనా బుక్స్ కోసం కానివ్వండి, జర్నీస్ కోసం కానివ్వండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు ఉండాలనేసి వాళ్ళ తల్లుల అకౌంట్లోకి అయితే ఈ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఏవైతే ఉన్నాయో ఇవైతే వాళ్ళ అకౌంట్లో పడటం అయితే జరుగుతుందండి. సో ఇదైతే ఇయర్లీ వన్స్ అయితే ఉంటుంది మనకు. సో ఈ తల్లికి వందనం స్కీమ్ అనేది చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతుందండి స్టూడెంట్స్కి చదువుకోవడానికి, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండడానికి. కాకపోతే ఈ స్కీమ్ ఎలిజిబుల్ కావడానికి కొన్ని మనకు అర్హతలు అయితే ఉండాలి. సో ఆ అర్హతలు ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్తాను చూడండి. సో ఇందుట్లో మనకు ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో సో వాళ్ళైతే కంపల్సరీగా ఏపీలో ఉన్నవారే ఉండాలండి. సో ఏపీలో ఉన్న వాళ్ళకే వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తిస్తుంది. అండ్ అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకి ఇన్కమ్ అయితే మనకు టెన్ థౌజండ్ కంటే బిలో ఉండాలండి. విలేజెస్లో అయితే టెన్ థౌజండ్ కంటే బిలో ఇన్కమ్ మంత్లీ ఉంటేనే ఆ స్కీమ్ అయితే వాళ్ళకు ఎలిజిబుల్ అయితే ఉంటుంది. అండ్ అలాగే వాళ్ళకు రేషన్ కార్డ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సో ఇది కూడా ఒక మనకు అర్హత ఎలిజిబిలిటీ అయితే ఉండాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగి కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఉండి ఉంటే ఈ స్కీమ్ అయితే వర్తించదు. సో ఎవరు ఎవరు కూడా గవర్నమెంట్ జాబ్ అయితే చేస్తూ ఉండకూడదు ఆ ఫ్యామిలీలో అయితే. సో అలాంటి వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తిస్తుంది. అండ్ లాస్ట్ టైం ఫైనల్గా చూసుకున్నట్లయితే ఎవరైనా ఫ్యామిలీలో కానీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసే వాళ్ళు ఉంటే ఈ స్కీమ్ అయితే వాళ్ళకు ఎలిజిబుల్ కాదండి. సో ఎవరు కూడా ఫ్యామిలీలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ కూడా మనకు ఫైల్ అయితే చేయొద్దు. సో ఇదొక రూల్. అండ్ ఇంకొక చిన్న రూల్ అయితే ఉందండి. సో వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికి కూడా ఫోర్ వీలర్స్ అయితే ఉండకూడదు. సో టూ వీలర్స్ బైక్ అట్లాంటిది ఉంటే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, కానీ ఫోర్ వీలర్ అయితే వాళ్ళ ఫ్యామిలీలో ఉండకూడదండి. సో ఇవన్నీ అయితే ఎలిజిబిలిటీ క్రైటీరియా. సో ఇవన్నీ ఎలిజిబిలిటీస్ అనేది పాస్ అయితేనే వాళ్ళకి తల్లికి వందనం స్కీమ్ అయితే అమల్లోకి వస్తుంది.
సో అండ్ అలాగే వాళ్ళ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే ఇయర్లీ వాళ్ళ అకౌంట్లో అయితే పడటం జరుగుతుందండి. సో చూసారు కదా friends, this is the information and eligibility criteria. So ఇంకా ఇదైతే మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇప్పుడు ఆల్రెడీ ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్నారు కాబట్టి సో ఏవైతే వాళ్ళు మేనిఫెస్టోలో పేర్కొన్నట్టు హామీలను అయితే ఇచ్చారో సో అవన్నీ కూడా మన వాళ్ళు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అన్నీ అమల్లో పెట్టాలనేసి అయితే ఫోకస్ చేస్తున్నారు. సో ఈ స్కీమ్ గురించి నేను మీకు డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి మిగతా ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే షేర్ చేస్తూ ఉంటాను. బట్ దయచేసి ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అవుతుంది. సో వాళ్ళకి ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. Finally thank you for watching and please do like and subscribe to my channel. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. బాయ్.